అందరికీ నమస్కారం. నైంటీ నైన్ టీవీ మన భక్తి ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ఈ పాటకు రాగం ఏమిటి అనే కాన్సెప్ట్ మనం చేస్తున్నాం. నేను చాలా వీడియోలు, చాలా మంచి మంచి పాటలు చేశాను. అలాగే ఈరోజు కూడా ఒక మంచి పాటను తీసుకొని మీ ముందుకు వచ్చాను. అయితే ఈరోజు మన పాట అంశం ఏమిటంటే, అల్లుడు గారు చిత్రంలో మోహన్ బాబు గారు, అదే కలెక్షన్ కింగ్ అంటారు ఆయన్ని, మోహన్ బాబు గారి సినిమాలో ఒక పాట, Kondalalo Nelakonna Koneti Rayudu వాడు, Kondalalo Nelakonna Koneti Rayudu వాడు అనే పాట. దానికి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ముందుగా ప్రతి ఎపిసోడ్లో చెప్తున్నట్టుగా పాట గురించి మరీ నన్ను వీక్షకులు ప్రేక్షకులు నన్ను చాలా అంటే ఇబ్బంది ఏం కాదు, మరీ తగ్గించండి పాట గురించి చెప్పడం అని కామెంట్లు ఎక్కువగా వస్తున్నాయి. దయించి మరి మీరు కొంచెం ఒక సహృదయంతో అర్థం చేసుకోండి. పాట అనేది దాని పుట్టుక చెప్పకుండా పాటలోకి వెళ్ళిపోతే అది ధర్మం కాదు, ఈ ఎపిసోడ్కే ధర్మం కాదు అది. అంటే మీరు అందరూ చూస్తున్నందుకు మాకు ధన్యవాదాలు. మా నైంటీ నైన్ టీవీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు బాగానే చూస్తున్నారు, కానీ కొత్త వాళ్ళు కూడా చూస్తారు కదా, వాళ్ళకి పూర్తిగా అర్థం కావాలంటే పాట గురించి రెండు మాటలు చెప్తాను, ఎక్కువ చెప్పను. ఈ పాట పుట్టింది శ్రామికుల అంటే కార్మిక కర్షకుల యొక్క స్వేదం నుంచి, అంటే వాళ్ళ చెమట నుంచి వాళ్ళు ఈ కష్టం మర్చిపోవడానికి పాడుకునే పాటలు, పల్లె పల్లె పాటలు, పల్లె జనాలు పాడుకునే పాటల నుంచి ఈ పాట అనేది ఉద్భవించిందనమాట. అయినా వాళ్ళు కూడా ఏదేదో అర్థం లేని వ్యర్థ శబ్దాల్లాగా ఏదేదో పాడేయరు. మంచి లయ, శృతి, రాగంతో పాడతారు వాళ్ళు. మరి వాళ్ళకి అది అంటే ఎవరిచ్చారనేది కాదు, ఆ పాట యొక్క ఆ పాటలో లీనమైతేనే ఆ లయ, శృతి, తాళం వస్తుంది. చక్కగా పాడతారు వాళ్ళు. మా నాట్లు వేసే సమయంలో ఒక ఆమె పాడితే వెనకాల అందరూ దాన్ని అందుకుంటారు, అంత చక్కగా ఉంటుంది. అదే కార్మిక కర్షకులు అంటే అందరూ వచ్చేస్తారు, అందులో అన్ని విభాగాలు అన్ని వృత్తుల వాళ్ళు వస్తారు. అందరిలో కూడా ఈ పాట అక్కడ పుట్టింది. సరే, ఇంక ఈ పాట గురించి ఆపి అసలు విషయంలోకి వెళ్దాం మనం. అయితే ఇప్పుడు పాట విషయం ఏమిటంటే, మోహన్ బాబు గారు నటించినటువంటి సినిమా ఇది, అల్లుడు గారు సినిమా. ఈ సినిమాలోని పాట ఇది. ఈ పాట అంటే కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. మోహన్ బాబు గారు సినిమాలు ఎప్పుడూ కూడా రాఘవేంద్రరావు గారే దర్శకత్వం చేస్తారు. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో ఆయన సినిమాలు ఎక్కువ ఉంటాయి. ఇది ఈ సినిమాలో కూడా ఈ సినిమా కూడా రాఘవేంద్రరావు గారే దర్శకులు అనమాట. అయితే కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంతా వరములు గుప్పెడు వాడు. ఈ పాట నిజానికి ఇది త్యాగరాయ అంటే త్యాగరాజ కీర్తనలోదే ఈ పాట. అయితే ఈ పాటకు సంగీతం జొన్నవిత్తుల రామలింగేశ్వర గారు చేశారు. అలాగే ఈ పాటను సంగీత దర్శకుడుగా ఆయన ఆయన రాశారు. ట్యూను ట్యూను ఈయనే ఇచ్చారు. ఆయన అంటే పాట ఆయన రాసినా కానీ ఈయన ట్యూన్ ఇస్తేనే కదా ఆయన పాట రాసేది. అంచేత కేవి మహాదేవన్ గారు దీనికి సంగీత దర్శకులు. మహాదేవన్ గారు అంటే సంగీత సామ్రాట్ ఆయన. ఆయన గురించి మనం అందరికీ తెలుసు. ఆయనకి ఆయన పేరు పరిచయం కొత్తగా పరిచయం చేయక చేయక్కర్లేని పేరు అది. మహాదేవన్ గారు ఇది ఏ రాగంలో చేశారు అనేది నేను చివరిలో చెప్తాను మీకు. ఈ రాగం అద్భుతమైన రాగం ఇది. అయితే ఈ ట్యూను ఎలా ఇచ్చారు అంటే ఈ పాటకు త్యాగరా త్యాగరాజ స్వామి వారి కీర్తనని మనం అనుకున్నాం కదా. ప్రస్తుతానికి అంటే ఆ రోజుల్లో ఆ ట్యూన్ కంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కాలం మారి ట్యూన్స్ కూడా మారుతున్నాయి. అంచేత ఇప్పటికీ సరిపోయే విధంగా ఆయన ఇచ్చారు. ఆ ట్యూన్ ఎలా ఇచ్చారు అంటే నన్న నా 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 నన్న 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 నా నన్న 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 నా నాని నా అలాగా ట్యూన్ ఇచ్చారు. అయితే రామలింగేశ్వర గారు, జొన్నవిత్తుల రామలింగేశ్వర గారు రచన. ఆయన దీన్ని Kondalalo Nelakonna Kondalalo Nelakonna Koneti Rayudu వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు, కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఈ విధంగా ట్యూన్ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ ట్యూన్లో ఆయన చాలా ట్యూన్స్ ఇచ్చారు యాక్చువల్గా. ఇస్తే అది కూర్చొని అంటే మోహన్ బాబు గారికి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ దీనిలో.
ఆ ట్యూన్స్లో ఏదైనా సరే ఆయన సినిమా ఏ సినిమాలో అయినా సరే ట్యూను నచ్చితే, ఉదాహరణకి ఒక సినిమాలో అంటే భక్తిలో ఈ భక్తి దాంట్లో ఆ సినిమా యొక్క గురించి ఒక లవ్ సాంగ్ అది లవ్ సాంగ్ అది ఇక్కడ చెప్పడం భావ్యం కాదు అప్రస్తుతం. అంచేత ఆయన ట్యూను కానీ లేకపోతే రాగం కానీ ఆయనకి నచ్చే విధంగా చేస్తేనే ఆయన సినిమాలో పెట్టుకుంటారు. చాలా కేర్ తీసుకుంటారు మోహన్ బాబు గారు ఆయన సినిమాల గురించి కానీ సంగీతం గురించి కానీ. అలాగే దర్శకత్వం చెప్పనే అక్కర్లేదు, ఇక దర్శక సామ్రాట్ ఆయన. ఆయన అసలు కె రాఘవేంద్రరావు గారు అంటేనే దర్శకుడు, దర్శకత్వం అంటేనే కె రాఘవేంద్రరావు గారు, అలాగా ఆయన ఉంది. ఇక ఆ పాట వినిపించే ప్రయత్నం చేస్తాను. మరి నేను సంగీత దర్శకుడిని కాదు, అలాగే సింగర్ని కూడా కాదు, క్లాసికల్ సింగరు మామూలు సింగరు ఉంటారు కదా, అది కూడా కాదు. ఎక్కడైనా తప్పులుంటే మన్నించండి. నెమ్మదిగా ఆ సాంగ్ ఒక చరణం వినిపించాలని మీకు, అంటే చరణం వినిపిస్తే మీకు పాట తెలుస్తుంది. Kondalalo Nelakonna Koneti Rayudu వాడు, Kondalalo Nelakonna Koneti Rayudu వాడు, కొండలంత వరములు గూపెడు వాడు, Kondalalo Nelakonna Koneti Rayudu వాడు. చరణంలోకి వచ్చేటప్పటికి కుమ్మరి దాసుడైన కురువరతి నంబి, కుమ్మర దాసుడైన కురువరతు నంబి, ఇమ్మన్న వరముల నెల్ల ఇచ్చెడివాడు, దుమ్ములు చేసిన ఎట్టి తొండమన్ చక్కురవర్తి, దుమ్ములు చేసిన ఎట్టి తొండమన్ చక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు, కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గూపెడు వాడు, కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. అయితే ఈ పాట పాట గురించి చెప్పాం, రచన జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు చెప్పాం, అలాగే సంగీత దర్శకులు కేవి మహాదేవన్ గారు అని చెప్పాం. ఇంకా చివరిలో మీకు ఆ రాగం, ఆయన ఏ రాగంలో ఈ పాట చేశాడు అనేది మనం చూసుకుంటే, ఈ పాటకు ఆయన అంటే రాగాలు చాలా రాగాలు ఉన్నాయి, సొగసైన రాగాలు, మంచి మంచి రాగాలు, గమకాలు, అందులో రాగం, తాళం, అలాగే శృతి అన్నీ ఉన్నటువంటి ఒక అద్భుతమైన రాగం అన్నమాట ఇది హిందోళ రాగం.
హిందోళ రాగం. హిందోళ రాగంలో ఈ పాటను ఆయన కంపోజ్ చేశారండి. అసలు ఇది సంగీతానికి సంబంధించినటువంటి పాట ఇది. ఈ పాటను ఎంతో సొగసుగా చేశారు. ఈ ఆ పాట కూడా చాలా అద్భుతమైన పాట పాట ఇది. ఈ పాట గురించి ఈరోజు మనం ముచ్చటించుకున్నాం. అలాగే మరి రేపు మరి ఒక మంచి పాటతో మళ్ళీ వస్తాను, మీ ముందుకు ఉంటాను. మరి అందరికీ సెలవు, నమస్కారం.